అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు the first book of Moses called Genesis, ఆదికాండము. ఈ యొక్క ఆదికాండంలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలను తెలుసుకుందాం. ప్రశ్న 1: పాత నిబంధనలో ఒకటవ పుస్తకం ఏది? ఆన్సర్: పాత నిబంధనలో ఒకటవ పుస్తకం ఆదికాండము. ప్రశ్న 2: పాత నిబంధనలో ఆదికాండము గ్రంథకర్త ఎవరు? సమాధానము: పాత నిబంధనలో ఆదికాండము గ్రంథకర్త మోషే. ప్రశ్న 3: పాత నిబంధనలో ఆదికాండములో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? జవాబు: పాత నిబంధనలో ఆదికాండములో 50 అధ్యాయాలు ఉన్నాయి. ప్రశ్న 4: పాత నిబంధనలో ఆదికాండములో ఎన్ని వాక్యాలు ఉన్నాయి? జవాబు: పాత నిబంధనలో ఆదికాండములో 1533, అంటే 1533 వాక్యాలు ఉన్నాయి. ప్రశ్న 5: పాత నిబంధనలో ఆదికాండము రచనాకాలం ఎంత? సమాధానం: పాత నిబంధనలో ఆదికాండం రచనాకాలం ఊహా ప్రకారం చూస్తే క్రీస్తు పూర్వం 1450 నుండి 1410. ప్రశ్న 6: పాత నిబంధనలో ఆదికాండంలో ప్రధాన వ్యక్తులు ఎవరు? జవాబు: పాత నిబంధనలో ఆదికాండంలో ప్రధాన వ్యక్తులు ఎవరంటే ఆదాము, హవ్వ, హానోకు, నోవాహు, అబ్రహాము, శారా, ఇస్సాకు, రిబ్కా, యాకోబు, యోసేపు. ప్రశ్న 7: పాత నిబంధనలో ఆదికాండములో ప్రధాన స్థలాలు ఏవి? జవాబు: పాత నిబంధనలో ఆదికాండములో ప్రధాన స్థలాలు ఏవి అంటే ఏదేను తోట, ఊరు, కనాను దేశం, ఐగుప్తు దేశం. Praise the Lord.